ఫ్రెండ్స్ నమస్తే, welcome to our channel. మన భారతదేశంలో ఉచిత పథకాలు ప్రవేశపెట్టడం అనేది ఇది మొదలేమి కాదు. చాలా సంవత్సరాల నుండి ఉచిత పథకాలు అనేది ప్రవేశపెట్టడం జరుగుతుంది, కంటిన్యూ అవుతూనే ఉంది. అందులో తెలంగాణలో మొన్నటికి మొన్న ప్రవేశపెట్టిన ఉచిత పథకాల్లో ఒకటి మహిళలకు బస్ ఫ్రీ అనేది కాంగ్రెస్ ప్రభుత్వము ఉచిత పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఉచిత బస్సు సౌకర్యం అనేది చాలా ఉపయోగకరం.
ఎక్కడి దాకా పోతాళ్ళు?
మా బిడ్డ వాళ్ళ ఇంటికి పోతానా.
అవునా?
మీరు ఎక్కడి దాకా పోతాళ్ళు?
ఏ ఇంటికాడ ఒక్కదానికి బోరు కొడుతుందని బస్సులో ఎవరినన్నా పరిచయం చేసుకొని మాట్లాడదామని వచ్చిన.
నువ్వేడికి పోవాలి? నేనా ఎట్లేదు, ఇక మా పిల్లగాడు ఇంటికాడ అస్సలే అన్నం తింటలేడు. ఇక బస్సులో అందరినీ చూసుకుంటా తింటాడని అట్లా బస్సు ఎక్కిన.
వీడియోలు వైరల్ అవుతున్నాయి. అందులో బస్సులో కొట్లాడుకోవడం, విపరీతమైన రద్దీ, ఇవన్నీ పక్కన పెడితే ఈ మధ్య బ్రష్ చేసుకుంటూ ఒక మహిళ బస్సులో ప్రయాణం చేయడం, అలాగే ఉల్లిపాయలు పొట్టు తీస్తూ మరొక మహిళ బస్సులో ప్రయాణం చేయడం, ఇవన్నీ వీడియోస్ అయితే చాలా వైరల్ అవుతున్నాయి. మరీ ముఖ్యంగా ఈ వీడియోలన్నింటినీ అపోజిషన్ వాళ్ళు చాలా వైరల్ చేయడం అయితే మనం చూస్తున్నాము. సో ఇదంతటికీ కారణాలేంటి? ఈ మధ్య అసెంబ్లీలో కూడా చర్చలు అయితే జరుగుతున్నాయి దాని మీద. అంటే కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉచిత బస్సు వల్ల ఉచిత బస్సు సౌకర్యం మంచిదే, మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి, కానీ ఆటో వాళ్లకు ఇస్తానన్న మీ హామీలు ఇవ్వకపోవడంతో చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్నారని తను చెప్పడంతో దానికి కౌంటర్గా పొన్నం ప్రభాకర్ గారు కౌంటర్ ఇస్తూ
ఒక్కొక్క మీ ద్వారా ఆర్టీసీ బస్సులో మహిళల ప్రయాణానికి సంబంధించి వాళ్ళ పార్టీ పక్షాన నేను లేకపోతే మీ ద్వారా విచారణకు పోలీసు అధికారులు ఆదేశించండి. కొన్ని వీడియోలను ఆ బస్సులో దాదాపు ముప్పై డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేశారు అధ్యక్ష. కొంత మహిళలు బస్సులు అటుగానే ఎల్లిపాయలు తీసుకొని పోతుర్రని, లేకపోతే అటు బ్రష్ చేసుకొని పోతున్నారు, ఏదో పని లేక ఊరికేనే అటుగానే తిరుగుతారనే వీడియోలు వాళ్ళ పార్టీ లేదా వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియా ద్వారా వస్తాయని వాటి మీద విచారణ నేను విచారణ చేయమంటున్నా. నాకు నాకు ఇప్పుడు హుజురాబాద్ నుంచి హుస్నాబాద్ జమ్మికుంట పోతుంటే బస్సులు అటుగానే ఎల్లిపాయలు తీసుకుంటారు పోతున్నాను వీడియోలో. నేను ఎవరు చేసినా వాళ్ళు చేయకపోతే ఊరికే దొంగలు దొంగ అంటే మీరెందుకు భుజాలు జరుపుకుంటా ఉన్నారు? నేను రవాణా శాఖ మంత్రిగా మా ప్రభుత్వము డిసెంబర్ తొమ్మిది నుంచి ప్రవేశపెట్టిన మహిళల ఉచిత బస్సుకు సంబంధించి మొదటి నుంచి కూడా కండ్ల మంట జరుగుతూ ఉంది, స్కీమ్ సక్సెస్ అయిందని.
ఇలాంటి వీడియోలు వస్తున్న కారణంగా ఇలాంటి వీడియోలను విచారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి వీడియోలను తక్షణం చర్య తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే విషయం తెలంగాణ మహిళలు ఉచిత బస్సులో ప్రయాణం చేయడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, వాళ్లకు లాభాలు కూడా చేకూరుస్తున్నాయి చేకూరుతున్నాయి. సో అలాంటప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకాన్ని ఒక నిరుపయోగకరంగా వినియోగించుకోవడం అనేది ఇది కరెక్ట్ కాదు. అలాంటి పథకాలను ఇలా అవహేళన చేస్తూ ఇలాంటి వీడియోలు వైరల్ చేయడం కావాలని ఇది క్రియేట్ చేసినారా లేదా మహిళలు ఇలాగే ప్రవర్తిస్తున్నారా అనేది ప్రభుత్వం సౌకర్యాలను ప్రజలకు కల్పించినప్పుడు అవి ఉపయోగకరంగానే ఉండాలి తప్ప నిరుపయోగకరంగా ఉండకూడదు. దాన్ని మిస్యూజ్ చేయొద్దనేది కోరుకుంటూ వీటిని ఎంక్వైరీ చేయాలి. నిజమని తేలితే కఠినంగా శిక్షించాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలి వీటి మీద. ఎందుకంటే హోల్ తెలంగాణ మహిళల మొత్తానికి సంబంధించిన విషయం, వాళ్ళకు ఈ స్కీమ్ అనేది ఎంత ఉపయోగపడుతుందో చాలామందికి తెలుసు. ఇవన్నీ వీడియోలు చూస్తుంటే ఇదేదో అపోజిషన్ వాళ్ళు కావాలని చేసిన విధంగానే కనిపిస్తున్నది. అలాగే ఆ మహిళలను చూస్తుంటే కూడా ఉచిత రవాణా కోసం ఇచ్చిన ఈ సౌకర్యాన్ని మిస్యూజ్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. అది ఒకవేళ కావాలని చేసుంటే కఠినమైన చర్యలు తీసుకోవాలి. దాని మీద ఎంక్వైరీ అనేది కంపల్సరీ ఉండాలి. ఇది అసెంబ్లీ వరకు వెళ్ళింది ఈ మ్యాటర్ అని అంటే కంపల్సరీ ఇది ఎంక్వైరీ జరిగే అవకాశాలు ఉంటాయి. అవి ఫేక్ వీడియోలా లేదనంటే కావాలని క్రియేట్ చేసిన వీడియోలా అనేది మనకు బయటపడుతుంది. ప్రభుత్వం నుండి ఇలాంటి స్కీమ్లు ప్రజలకు ఉపయోగకరమైన స్కీమ్లు రావాలని మనమే కోరుకుంటాము. అదేవిధంగా ఇలాంటి స్కీమ్లను మిస్యూజ్ చేయడం కూడా మనమే చేస్తుంటాము. సో ఇలాంటి పనులకు పాల్పడకూడదు, ఇలాంటి మిస్యూజ్ చేసే విధంగా ఎలాంటి పనులు చేయొద్దనేది ప్రజలను కూడా కోరుకుంటూ, సో మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి మీ Akshara news. Thank you so much. Thank you.